జై శ్రీరామ్ గురుగారండి. 106వ సర్గ 34వ శ్లోకం అండి. అజ్ఞాని జ్ఞానమును దరిద్రుడు సువర్ణమును పొందినట్లు నేను అప్పుడు ఒక క్షణములో తూర్పు దిక్కున ఐరావత దిగ్గజంపై నారూఢుడైన సూర్యభగవాను వీక్షించి తిని అని ఇక్కడ అన్నారు కదండి. ఇక్కడ ఐరావత దిగ్గజంపై ఇంద్ర భగవానుడు కదండి ఆరూఢుడయ్యేది, సూర్య భగవానుడు కాదు కదండి. ఇలా అనటంలో ఉద్దేశం ఏంటండి?
అంటే ఐరావతం మీద ఆసీనుడై ఉన్నట్లుగా సూర్య భగవానుడిని చూశాను, ఆయన ఏనుగు ఎక్కి వస్తున్నట్లుగా కనిపించింది నాకు అంటున్నారు. ఆ తూర్పు దిక్కు అలా ఉందన్నమాట.
ఇలా పోల్చటానికి ఇప్పుడు ఆయన ఇలా పోల్చటం ఏం సూచిస్తుందండి?
ఆయన పురాణ జ్ఞానాన్ని ఇప్పుడే కదా చెప్పాను. ఆయన పురాణ జ్ఞానాన్ని వాటన్నిటినీ చెబుతూ ఉంది. బట్ లేకపోతే వీటన్నిటిని ఎలా ఆయన ప్రస్తావిస్తారు? అహం పూర్వాం దిశం ప్రాప్తం మధుపానారుణాన్మేవ అని చెప్పి చెప్పారు.
ఆయనకు అలా అక్కడ కనపడిందనండి.
అదేవిధంగా క్షణాదగ్న ఇవ జ్ఞానం దరిద్ర ఇవ కాంచనం దృష్టవాన్ అహమర్కం ఖే వారణారోహణోన్ముఖం.
ఆయనకు అక్కడ అలా కనపడి
అక్కడ ఏనుగెక్కి వస్తున్న స్వామిని అని చెప్పి చెబుతున్నారు. అంటే ఏనుగు ఎక్కటానికి సిద్ధమై ఉన్న స్వామిని అని చెప్పి చెబుతున్నారు. అంటే ఏంటి, పైకి నెత్తికి ఎక్కటానికి పైకి లేస్తూ ఉన్న సూర్య భగవాను చూశాను అని చెప్పారు. దానికి అనువాదంలో ఐరావత దిగ్గజంపై అని చెప్పి ఇక్కడ రాశారు. అక్కడ ఉండేది ఐరావతమే కదా, వాళ్ళకి దివ్యమైన ఏనుగు కదా, అందుకని దాన్ని అనువాదంలో అలా రాశారు. ఏనుగు ఎక్కటానికి సిద్ధమయ్యారనమాట ఆయన. ఏనుగు ఎక్కడ ఉంటుంది ఎక్కాలంటే?
స్వర్గలోకంలో కదండి,
ఆహా, ఏనుగు నువ్వు క్రింద నిలబడితే నువ్వు తల ఎత్తి పైకి చూడాలి కదా.
అడవిలో. అవునండి.
అలా తల పైకెత్తి చూసేంతగా సూర్యుడు పైకి వచ్చాడు అన్నది. బారెడు పొద్దు ఎక్కిందంటామే అలా. అంటే వాస్తవంగా శ్లోకంలో ఉన్నది అది. ఆకాశంలో నేను సూర్యుడిని చూచాను. ఎలా అంటే ఏనుగు ఎక్కడానికి సిద్ధమై ఉన్నాడట ఆయన. దానికి అనువాదం ఇలా వచ్చింది. ఓకే,
అలాగే. జై శ్రీరామ్ గురుగారు.